లో శిక్షణ పొందితే జాబ్ గ్యారంటీ తాండూరు టౌన్ కాంగ్రెస్ నాయకులు వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలో కార్యాలయం పక్కన నూతనంగా నిర్మాణంలో ఉన్న ఏటీసీ సెంటర్ ను సందర్శించి కాంగ్రెస్ నాయకులు అనంతరం మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల కోట్లతో నూట ఒకటి ఏటీసీ సెంటర్ల ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే అందులో ఈ విద్యా సంవత్సరం అరవై ఐదు సెంటర్స్ ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి అందులో మన తాండూరు ఏటీసీ సెంటర్ కూడా ఉండటం అనేది ఇది మనోహర్ రెడ్డి కృషి పట్టుదలకు నిదర్శనమని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు కార్యాలయం ఎమ్మెల్యంప్న ఐదెకరాల భూమి కేటాయించి ఇరవై ఐదు కోట్లతో నిర్మాణ పనులు పూర్తి చేయడం జరిగింది ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గెలిచిన తర్వాత విద్యకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాడని చెప్పడానికి నిదర్శనం దాదాపు ఒక ఏటీసీ సెంటర్ నిర్మాణానికి ఎనభై ఐదు కోట్లు ఖర్చు చేయడమని అన్నారు ఈ ఏటీసీ సెంటర్లో ఆరు అత్యాధునూతనమైన సాంకేతిక కోర్సులో నూట డెబ్బై రెండు సీట్లు అందుబాటులో ఉన్నాయని ఈ కోర్సులో చేరిన విద్యార్థులకు పూర్తి ఉచితంగా ప్రభుత్వమే శిక్షణ అందిస్తుందని అన్నారు నైపుణ్యాన్ని నాణ్యతను అందించే మన ఏటీసీలని ఏటీసీలో శిక్షణ పొందితే ప్రపంచంలో ఏ మూలనైనా ఉద్యోగం చేసే నైపుణ్యం అందించే విధంగా బోధనా పద్ధతులు ప్రభుత్వం డిజైన్ చేయడం జరిగిందని అన్నారు అడ్మిషన్ల దరఖాస్తు చివరి తేదీ ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు అందుబాటులో ఉన్న సీట్లు నూట డెబ్బై రెండు పూర్తి వివరాలకు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం పక్కన గల నూతన ఏటీసీ సెంటర్లో ప్రిన్సిపల్ మరియు సిబ్బందిని సంప్రదించగలరు అని తెలియజేశారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ పట్లౌల్ల బాల్రెడ్డి టౌన్ ప్రెసిడెంట్ హబీబ్ లలా సీనియర్ నాయకులు అబ్దుల్ రాఫుఫ్ సద్దార్ ఖాన్ మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్ రాము బాతుల వెంకటేశం నాయకులు బంటు మల్లప్ప వేణు వటే శ్రీనివాస్ రాము రోంపల్లి సంతోష్ దొరశెట్టి సత్యమూర్తి మహిళా నాయకురాలు గాజుల మాధవితో పాటు పలువురు పాల్గొన్నారు బోతున్నది అయితే ఇక్కడ యువకులకు ఎంతో చాలా ఎంతో లాభం జరుగుతుంది అయితే మా కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వంలో స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ఈ టెక్నాలజీని ముందు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఎందుకంటే ఇది ఒక టెక్నాలజీ టెలికమ్యూనికేషన్ తీసుకొచ్చింది నుంచి పెట్టడానికి ఒక స్వస్హితుని అమెరికాలో ఉంటే తీసుకొచ్చి ఇక్కడ ఆయన ప్రారంభించడం జరిగింది ఇది మాకు గర్వకారణం రాజీవ్ గాంధీ చేసినందుకు ఆ దాన్ని ఆ దశ నుంచే ఈరోజు ఈ ఈ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఈరోజు మళ్ళీ టెక్నాలజీని అభివృద్ధి చెందుకుంటూ ఈ అడ్వాన్స్ టెక్నాలజీ ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ ప్రాంత పిల్లలకు ఒక యువకులకు చాలా లాభదాయకంగా ఉంటుందని మనం చేసుకుంటూ నేను గౌరవంగా స్వీకరిస్తున్నాను మా ప్రభుత్వం చేసినందుకు మీరు ఎప్పుడు మీ సహకారం కూడా ఉండాలని ప్రజలందరికీ వేడుకుంటూ నేను వినయంగా చెప్తున్నాను చాలా చాలా ధన్యవాదాలు మరియు పట్టణ యువత యువకులకు అందరి కూడా మేము మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం ఏదైతే ఎలక్షన్లు చెప్పారో అదేవిధంగా ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు అలాగే మన శాసనసభ్యులు శ్రీ బుయ్యాని మనోహర్ రెడ్డి గారి చొరవతో అడ్వాన్స్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ అనేది తీసుకురావడం జరిగింది దాన్ని మనము ఈ మంత్ ట్వంటీ ఎయిత్ రోజు అప్లికేషన్ లాస్ట్ ఉంది దాన్ని మీరు అందరు యువత ఎక్కడైతే ఉన్నారో నియోజకవర్గంలో మొత్తం అందరూ తప్పనిసరిగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం అలాగే అభివృద్ధిలో భాగంగా మన ఎమ్మెల్యే గారు ఎంత స్పీడ్గా ముందుకు వెళ్తున్నారనేది ఇది ఒక నిదర్శనం ఇంతవరకు ఏది డెవలప్మెంట్ చేసినా మామూలుగా డ్రైనేజ్లు రోడ్లు ఎలక్ట్రికల్ గ్రీనరీ పార్క్స్ అవి ఉంటాయి కొత్త ట్రెండ్ తోటి ఈరోజు ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం అడ్వాన్స్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ అనేది తీసుకురావడం జరిగింది అందులో చాలా లిమిట్ ఉన్నాయి వన్ సెవెంటీ టూ సీట్స్ మాత్రమే ఉన్నాయి అందుకే త్వరగా మీరు ఎవరైతే ముందుకు వచ్చి టెన్త్ క్లాస్ ఇంటర్ మరియు టెన్త్ క్లాస్ పైన ఎవరైనా సరే దీన్ని యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో ముందుంటుందని చెప్పి తెలియజేస్తున్నాము అలాగే ఇంకా రాబోయే రోజుల్లో కూడా మా ప్రభుత్వం తరఫున తప్పకుండా మేము ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు చేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకొని ముందు ముఖ్యమంత్రి వర్యులు మరియు అదేవిధంగా మన తాండూరు ఎమ్మెల్యే మనోహరన్న గారి చొరవతో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ని ప్రారంభించడం రాష్ట్రంలోనే అరవై ఐదు సెంటర్లు రావడము అందుకుగాను మొట్టమొదటిసారిగా మన తాండూరు ఘనత ఇది మన మనోహరణకే దక్కింది యువత ఎలాంటి చెడు త్రోవలు తొక్కకుండా ఈ జో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఉపాధి కల్పించి వాళ్ళకి తగిన ట్రైనింగ్ ఇచ్చి మొత్తం అన్ని విధాలుగా యువత ఎలాంటి చెడు త్రోవలు తొక్కకుండా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇట్లాంటి సదుపాయం ఎక్కడా కనిపిని ఎర యువతకు ఎన్నో ఏళ్ళ కళ ఎన్నో ఏళ్ళుగా తాండ్ర యువత ఉపాధి లేక హైదరాబాద్ కానీ అక్కడక్కడ విదే ఎక్కడెక్కడ పట్టణాలలో పోయి మరి టెక్నికల్ లేక అక్కడ పోయి పని చేసుకుంటూ మరి వాళ్ళ జీవనం గడుపుతుంటే మరి ఏదైతే ఎమ్మెల్యే గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చారో యువతకు నేను ఉపాధి కల్పన కల్పిస్తా ఖచ్చితంగా కల్పిస్తా అని చెప్పి ఆ రోజు ఎన్నికల్లో ఇచ్చిండు ఏడవ గ్యారంటీగా తాండ్ర ప్రజలకు తాండ్ర యువతకు చెప్పిండు తప్పకుండా తాండ్రలో యువత ఖచ్చితంగా ఉపాధి కల్పన ఉద్యోగ కల్పన కల్పిస్తా అని చెప్పేసి ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఎమ్మెల్యే మనోహరెడ్డి గారు ఈరోజు ఐటీఐ సెంటర్ అంటే దాదాపు ముప్పై ఏళ్ళుగా ఐటీఐ సెంటర్ లేదు తాండ్రలో యువత చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కంపెనీలలో అక్కడ సీసీఐ కంపెనీలో అక్కడ జాబ్ చేసిన వారు టెక్నికల్ లేక మరి అలాగే యువతని దృష్టిలో పెట్టుకొని యువతకు ఉపాధి కల్పించాలి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఎమ్మెల్యే గారు ఈరోజు ఐటీ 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 తీసుకురావడం మరి చాలా సంతోషకరం అలాంటి ఎమ్మెల్యే మరి ఏ నియోజక నియోజకవర్గంలో ఎప్పుడు జిల్లా కాదు స్టేట్ల కాదు ఇక్కడ దొరకరు ఎందుకంటే అంత మంచివాడు ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే మాటిస్తాడో ఆయన వెను వెనుకడు వేయడు బడా అచీవ్మెంట్ జోకే అడ్వాన్స్ टेक्नोलॉजी सेंटर 60 करोड़ रुपए की लागत से हमारे सामने आप सब लोग देख रहे हैं एक नौजवानों के लिए एक अच्छा मौका फरहम कर रहे हैं आईटीआई के बदल स्टेट गवर्नमेंट ने रेवंत रेड्डी साहब ने आईटीआई के बदल एडवांस टेक्नोलॉजी सेंटर जो कि आज लोगों को ज़रूरत है एडवांस टेक्नोलॉजी सेंटर की उसको मद्देनज़र रखते हुए आज आप देख रहे हैं इतनी मशीनरी जो एडवांस है जिसमें इलेक्ट्रिक व्हीकल मैकेनिक्स का जो काम है आज इलेक्ट्रिक वहीकल सारे और दूसरे कई जो है कोर्सेस हैं एक साल का कोर्स दो साल का कोर्स वो कोर्सेस भी यहाँ पर लाए जा रहे हैं फ्री कोर्सेस बहुत ही अच्छा मौका है आप लोग जो भी लोग इसमें एडमिशन लेना चाह रहे वो अपना एक पासपोर्ट साइज फोटो टेंथ का मेमो और उसके साथ में आधार कार्ड जो सब लेके आके आग... okay, इन तक मंजू तांडूल रही మనోరన్న గారు చెరువు తీసుకొని ఇక్కడ ల్యాండ్ గీట లేకపోతే ఇక్కడ ఐదు ఎకరాల ల్యాండ్ ఇవ్వడం జరిగింది అలాగే అరవై కోట్ల రూపాయలతో ఇక్కడ ఈ సెంటర్ నిర్ణయించడం జరిగింది మనోరన్న ఏదన్నా చెప్తే అది హండ్రెడ్ పర్సెంట్ చూచా తప్పకుండా పాటిస్తాడు ఎలక్షన్లో ఏదైతే చెప్పిండో ఎడ్యుకేషన్ మీద మన సీఎం గారే కానీ మన ఎమ్మెల్యే గారు కానీ ఎడ్యుకేషన్ మీద చెప్తే దాని బేసిక్తోని ఏదో ఒకటి పెద్ద చేసి ఊకుంటలే మనకు ఎడ్యుకేషన్ విషయంలో హాస్టల్ల భోవన్లని కానీ గెలిచిన ఒక మూడు నాలుగు నెలల ప్రతి స్కూల్లో కరెంటు కానీ టాయిలెట్స్ కానీ వాటర్ ఫెసిలిటీ ఫెసిలిటీస్ లేకుండా ప్రతి స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో అవన్నీ చేయడము ఈ ఫుడ్ ఇన్ఫెక్షన్ అవుతుందని మళ్ళీ ప్రతి స్కూల్లో కొత్త భోవన్లు మెటీరియల్ తే తేవడం జరిగింది దాంతోపాటు మనకు ఈ ఏటీసీ సెంటర్ తేవడం జరిగింది మనకి ఇక్కడనే దావలాపూర్ దగ్గర ఇరవై ఎకరాలతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ తేవడం జరిగింది ఒక్క డిపార్ట్మెంటే కాదు మనోరన్న ప్రతి డిపార్ట్మెంట్ మీద మనకు ఆర్టీసీ ఫ్రీ ఇచ్చిండు కాబట్టి ఆర్టీసీలో కింటే ఇప్పుడు యాభై ఒక్క బస్సులు కొత్త ఇచ్చిండు కొత్త ఇచ్చిండు ఇంతకుముందు నడుస్తే ఒకటి పోయి గీడ్ని పంక్చర్ అవుతుండే ఒకటి కాడ టైర్ వాలుగుతుండే ఇప్పుడు అట్లా లేకుండా మనోరన్న ఏ డిపార్ట్మెంట్లో అయినా చూడు మెడికల్ అయినా సరే ఏదైనా సరే ప్రతి విషయంలో ప్రతిదీ ఏదన్నా వస్తుందంటే తాండూరుకు ఆ మంత్రితో పోయి ఆ పని చేసుకురావాలని వాళ్ళ పిఏ గారికి రాత్రికి ఇంటిమేషన్ ఇచ్చి పొద్దుగా లేచి ఆ మంత్రి ఏం చేస్తుండు ఏడు ఫాలోఅప్లు ఉండి సాయంత్రం వరకు కలిసి ఆ మంత్రిని కలిసి సంబంధించిన మంత్రిని కలిసి ఇప్పుడు మా మార్కెట్ విషయంలో నేను మార్కెట్ కమిటీ చైర్మన్ కాబట్టి మా మార్కెట్ విషయంలో ఇంతకుముందు పది కోట్లు పెట్టినామని చెప్పి చెప్పిండు అక్కడ ఇంచుమించు మా అక్కడ చేసే నర్సింగ్లోనే కాంట్రాక్టర్కు ఇంతవరకు ఒక ఎనభై లక్షల రూపాయలు గిట్ట శాంక్షన్ కాలే ఆయన సగంకు తెచ్చి ఆపేసిండు ఇప్పుడు మళ్ళీ ముప్పై ఐదు కోట్లు కావాలంటే మనవరన్నా నేను తల్లితే ప్రతి మినిస్టర్ దగ్గర సీఎం దగ్గర ఒక మూడు మూడు నాలుగు మాటలు చర్చ చేసిండు మన మార్కెట్ గురించి అన్న మా తాండూరు మార్కెట్ కెళ్ళి ప్రతిసారి గవర్నమెంట్కి ఎన్ని కోట్ల రూపాయలు వస్తున్నాయి కాబట్టి మాది పెద్ద మార్కెట్ మాకు ఒక ముప్పై నలభై కోట్లు కావాలి జల్దీ చేసే మేము పెద్ద మార్కెట్ ఉంది మీ కోడంగల్ రైతులు గిట్ట ఇట్టే వస్తారు నారాయణపేటకి వెళ్ళి వస్తారని చెప్పి సీఎం గారికి గిట్ట చెప్పడం జరిగింది మనోరన్న ఏదన్నా మాట ఇచ్చిండంటే ఆ మాట చూచా తప్పకుండా ఇంకోటి మీటింగ్లలో చెప్తుంటాడు ఈ ఏటీ సెంటర్ ఏటీసీ సెంటర్లో ప్రతి విద్యార్థి పాస్ అయిందంటే వాళ్ళకి జాబ్ ఇచ్చే బాధ్యత నాదని గట్టిగా చెప్పే నాయకుడు అంటే మనోరన్న ఎవరన్నా అంటే నీళ్ళు మింకుంటూ చెప్తారు మీరు చదువుడి నేను ఇస్తా అని అట్లా కాదు ఇక్కడ మీరు పాస్ కానీ నేను వాళ్ళ బాధ్యత తీసుకుంటా అని చెప్తున్న వ్యక్తి అంటే మనోరన్న కాబట్టి మనం అందరము తాండూరు జనాలు అందరము మనోరణ ఇంటుండి ఫ్యూచర్ల గిటా మనోరంధన గెలిపించుకొని చేస్తే మన తాండూరుకు మంచి రోజులు ఉంటాయి ఎందుకంటే ఇంతకుముందు నాయకులు ఊకే కల్లెపొల్లి మాటలు చెప్తారు కొందరు మేము ప్రెస్ మీట్ పెట్టినా పెడతాడు మేము పెట్టిన పనులే అవి అని అయ్యే నాయక మీ నాయకులరా మీరు పెడితే అక్కడ పాత ఎట్లా పోయాల ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అని చాలు చేసిండ్రు దాని ఏడు ఉన్నాయి ఇంతకుముందు ఉన్న గోదావాలన్నీ కూలుపుకొని ఇంప సామానుకు అనుకున్న దునాలు ఉన్నాయి మీ దాంతోపాటు మనకు కాన్కాలలో ఇన్స్పెక్షన్ బంగ్లా అది గిట్ట పండింగ్ బంగ్లా అది గిట్ట అట్లే పెండింగ్ ఉన్నది రాజగౌడ్ గారు ఇంటికి దగ్గరనే అవుతుంది వాళ్ళకి కనొస్తలేనట్టు ఉన్నది అప్పుడు మహేందర్ రెడ్డి గారు కొన్ని పెట్టి కొద్దిగా సహాయానికి వచ్చింది ఇప్పుడు అక్కడ దగ్గర ఉన్న ఎవరు వీళ్ళకు ట్రావెల్స్ వాళ్ళకు యూజ్ చేసుకునే అయింది తప్ప అక్కడ ఏం లేదు రేపు మీరు వస్తే గిట్ట ఏడవ గిట్ట తెలియదు దాని గిటా మనోరన్నా నిధులు పెట్టిండు అతి త్వరలో అది గిటా చేసి చూపిస్తారు మనోరన్న అంటే రాత్రి పగులు ఎప్పుడు తాండూరు కళ్ళల్లో తిరుగుతుంటుంది కాబట్టి డెవలప్మెంట్ విషయం లోపల మనం అందరం గిటా మనోరన్నకుండా వింటుండాలి జై కాంగ్రెస్ జై మనోరన్న జైవంత